నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఎన్ఎస్ఎఫ్ మరియు ఎన్సీఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీలని తెరవకపోతే భవిష్యత్తులో వందలాది ట్రాక్టర్లతో రైతు ఉద్యమం చేపడతామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య తెలియజేశారు. అఖిల భారత రైతు కూలీ సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అనగా 18 డిసెంబర్ 2024 రోజున పాత కలెక్టర్ కార్యాలయం ముందు ఉన్న ధర్నా చౌక్లో 200 మంది రైతులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో రైతు నాయకులు ఎఫ్ఈఓ చైర్మన్ మచ్చల నాగయ్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దేశెట్టి సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు B Sailu, Parvaiah, Aggu Erranna, Devanna, T Krishnagoud, D Bunny, Marks Baburao, Srinivasa Reddy, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకుల అరుణ, సుప్రియ, వెల్పూర్ లక్ష్మి, ఐఎఫ్టియు నాయకులు సూర్య, శివాజీ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవటానికి ఈరోజు ధర్నా. వ్యవసాయం అనేది ఈరోజు ఒక నష్టదాయకంగా ఉంటుంది. వ్యవసాయం గిట్టుబాటుగా లేదు. ఇవాళ యువత అంతా కూడా ఇక వ్యవసాయంలో ఏమీ మేము ఉండలేము కాబట్టి ఇంకా వేరే పనులు ఎత్తుకుందామంటే ఏ ఆటో డ్రైవర్లో, కారు డ్రైవర్లో, లేకపోతే ఎక్కడ ఫ్యాక్టరీ మామూలుగా చిన్న ఉద్యోగాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇదే రైతు కూలీ సంఘం ఆనాడు నిజాము సాగర్ను రక్షించాలి అనే సింగూరు దాని గురించి పోరాటం చేయడం జరిగింది. ఈరోజు అలీసాగర్ ఎత్తిపోతల పథకం వచ్చినా, గుత్పా ఎత్తిపోతల పథకం వచ్చినా ఈ రైతు కూలీ సంఘం పోరాటం ద్వారానే వచ్చింది తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ కరెంటు ఫ్రీ అనేది అంటున్నాం. ఆనాడు 2004లో నలుగురు రైతులు బలిదానం చేస్తే హైదరాబాద్లో చనిపోతేనే ఇవాళ కరెంటు ఉచితంగా వస్తుంది తప్ప వాళ్ళు దయాదాక్షిణ్యాల మీద మనకి ఇవ్వలేదు. అది మన పోరాటం, రైతుల బలిదానాలతోనే ఇవాళ ఉంది. అయితే ఇవాళ వ్యవసాయం బతకాలంటే బోర్లు ఉండాల్సిందే. నువ్వు నీరు ప్రాజెక్టుల ద్వారా అందియలేనప్పుడు బోర్లు ఉండాలి. దాన్ని ఆదానికో అంబానికో అపచెప్తాం, మీటర్లు పెడతామంటే వ్యవసాయాన్ని రైతు చేయలేడు. మళ్ళీ కనీసం వాళ్ళు బతకటానికి కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఇవంతా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా విద్యుత్ బిల్లును ఎత్తేయాలని అంటున్నాం. అట్లాగే మన జిల్లాకు సంబంధించిన చక్కెర ఫ్యాక్టరీ, మన ఈ ప్రాంతానికి సంబంధించిన వరి, చెరుకు, ఇలా వరి కొంటుండ్రు కాబట్టి రైతు పండించగలుగుతుండు. కనీసం అది తక్కువైనా ఇలా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయల క్వింటాల్ కొనాలి అని చెప్పేసి కేంద్రానికి రాసింది. ఒక 500 రూపాయలే మనకు బోనస్ ఇస్తుంది ఇవాళ సన్న రకాలకు. అన్నిటికి కూడా అది గిట్టుబాటు కాదు. అయితే ఇలా అది కొనడానికి కూడా ఎత్తేస్తే, ఎఫ్సిఐ ఎత్తేస్తే రేపు రైతులు అమ్ముకోవడానికి కూడా కష్టమవుతుంది. మొన్ననే పోయిన కేసీఆర్ గారు మక్కలు ఇక్కడ 2200 ధర ఉంది కాబట్టి మేము బీహార్ నుంచి తెప్పించుకుందాం, 1200కే వస్తుంది అన్న తర్వాత మన జగిత్యాల రైతులు కానీ కామారెడ్డి రైతులు కానీ రోడ్ల మీదకి వెళ్ళి వచ్చిన తర్వాత దాన్ని ఉపసంహరించుకున్నారు. ఒకటే మనం కోరుతుంది ఏంటంటే ఇవాళ ఎన్నో నూనెలు విదేశాల నుంచి తెప్పించుకుంటారు. నువ్వులు ఉన్నాయి, ఇవాళ 8,000 9,000 ఉంది, దానికి ఇంకొక 8,000 బోనస్ ఇవ్వండి. పల్లీలు 8,000 9,000 అమ్ముతున్నాయి, దానికి బోనస్ ఇవ్వండి. అందరూ రైతులు పండించడానికి సిద్ధంగా ఉంటారు. నువ్వు ఈ ఏదైతే బయట పెట్టేసి డబ్బులు వృధా చేస్తున్నావో ఇక్కడ రైతులు, ఇక్కడ వ్యవసాయ కూలీలకు పని కల్పించడానికి, అన్ని ధాన్యాలు పండించడానికి, నూనె దినుసులు పండించడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలా మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి నిన్ననే సంబరాలు చేసుకున్నారు. అయ్యా నువ్వు ఒక వడ్లకే కాదు అన్నిటికీ బోనస్ ఇవ్వటానికి సిద్ధంగా ఉండు. ఇంకొకటి చక్కెర ఫ్యాక్టరీ చెరుకులు ఎవరు పెడుతుండ్రు అని చెప్తుండ్రు. అయ్యా మీరు రేటు గిట్ట 5,000 రూపాయలు టన్ను కాడికి ఇచ్చినట్టయితే నీకు 1,00,000 టన్నుల, 2 లక్షల టన్నుల, 5 లక్షల టన్నులైనా ఇక్కడ రైతులు అందరూ పండించడానికి సిద్ధంగా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో అది బోనర్లు కానీ ఇక్కడ నిజామాబాద్ చుట్టుపక్కల కానీ అందరూ రైతులు అందరూ పండిస్తారు. ఖచ్చితంగా దాన్ని వల్ల చక్కెర ఫ్యాక్టరీని బెల్లం ఫ్యాక్టరీగా మార్చమని చెప్తున్నాం. ఒక దిక్కు బెల్లము మంచిది ఆరోగ్యానికి అనేది అంటుంది. మన సారంగపూర్ను ఒక 50 కోట్ల నుంచి 100 కోట్లు నువ్వు ఖర్చు చేసినట్టయితే ఖచ్చితంగా అక్కడ బెల్లం ఫ్యాక్టరీని అభివృద్ధి చేయొచ్చు. కానీ అది లేదు పాలకులకు. కొద్ది పెద్ద మనుషులకు ఏముందంటే ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా దాన్ని అమ్ముకుంటే ఒక 400 కోట్లు వస్తాయి, మేము మా కుటుంబాలు బాగుపడతాయి అంటున్నాం. మేము రైతు సంఘంగా ఏం చెప్తున్నామంటే 6,000 మంది రైతులు ఇక్కడ కోఆపరేటివ్ ఫ్యాక్టరీలో చెరుకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానిలో వ్యవసాయ కూలీలు పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారు, కార్మికులు పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయాల్సిందల్లా ఆ ఫ్యాక్టరీని వెంటనే స్టార్ట్ చేయండి. ఒకవేళ స్టార్ట్ చేయనట్టయితే ఖచ్చితంగా అన్ని పార్టీలతో కలుపుకొని రేపు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు మాట తప్పుతుందని చెప్పేసి ట్రాక్టర్లను రోడ్ల మీదకి తీసుకొస్తాం. ఖచ్చితంగా 1000 ట్రాక్టర్లను ఇక్కడ ఒక నిజామాబాద్ నగరంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఒకవేళ మీరు కల్పించకండి, మీరు వెంటనే ఫ్యాక్టరీని తెరవటానికి మీరు సిద్ధంగా అండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒకవేళ దాన్ని మీరు నెరవేర్చినట్టయితే ఖచ్చితంగా మేము రేపు రోడ్ల మీదకి ట్రాక్టర్లను తీసుకురాక తప్పది, మేము మిమ్మల్ని గద్దించి అడగకుండా తప్పది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీ నాయకత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చెప్పి 100 కోట్లు కేటాయింపు చేయాలని చెప్పేసి ఈ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎంఎస్పిని మద్దతు ధర ఏదైతే ఉందో పార్లమెంట్లో పెట్టి దాన్ని చట్టబద్ధత కల్పించండి అని చెప్పేసి సెంట్రల్ ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవి ఈ డిమాండ్లు ఎందుకంటే మనం రైతులు రైతులుగా ఉండాలంటే ఇంకొకటి 11 లక్షల ఎకరాలు ఇవాళ భూములు మామూలుగా పట్టాలు ఇవ్వడానికి సాధ్యమవుతుంది. నువ్వు ఎందుకు ఇవ్వవు ఆ భూములు? ఇవాళ పట్టాలు ఇవ్వండి. అట్లాగే ధరణి ఉంది, ధరణి అంతా దొంగల్లాగా పోయిన ప్రభుత్వాలు చేసినాయి. రైతు ఒకటి ఉంటే అతని కబ్జాలు ఉంటే ధరణిలో ఇంకొకళ్ళ పేరు చూపెడుతున్నావు. దాన్ని పోడు భూములకు పట్టాలు ఇవ్వవలసిన అవసరం ఉంది. దానికి అన్నిటికీ లోన్ల సౌకర్యం కల్పించవలసింది రాష్ట్ర ప్రభుత్వమే. ఈ బ్యాంకర్స్కు చెప్పి వాళ్ళని బతిలాడకుండా బ్యాంకును నడిపించుకోవాలంటే రైతులందరికీ లోన్లు ఇవ్వండి, వాళ్లకు అది చేయమని చెప్పాలి. అన్ని రంగాలకు లోన్లు ఇవ్వమన్నది ఇవాళ బ్యాంకర్స్ ఎవరు పట్టించుకుంటలేదు. కాంగ్రెస్ నాయకులు నువ్వు చేయాల్సిందే ఇక్కడ బ్యాంకర్స్ను ఒప్పించేసి రైతులందరికీ కూడా అన్ని రకాల లోన్లు, ఎవ్వరు కూడా రైతులు ముంచడం లేదు. నువ్వు కొందరు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు ముంచేసి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. రైతు ఇక్కడ గిట్టుబాటు ధర వచ్చినట్టయితే ఏ రైతు కూడా తీసుకున్న అప్పును వడ్డీతోని సహా కూడా చెల్లించడానికి రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు గిట్టుబాటు ధరలు ఇయ్యి, కూరగాయలకు ధరలు ఇచ్చేటట్లు చూడు. ఇవన్నీ కూడా పంటలకు ధరలు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ దృష్టికి తీసుకురావడానికే ఇవాళ ధర్నా. ఇవాళ ఈ ధర్నాను ఇది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాన్ని వినకుండా చేసినట్టయితే రోడ్లకు అన్ని పార్టీలను కలుపుకొని రోడ్ల మీదకి ట్రాక్టర్ ఉద్యమం అనేది చేపట్టడం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.